అందరికీ నమస్కారం. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, గడిచినటువంటి సోమవారం అనగా ఇరవై నాలుగవ తారీఖు మార్చి నెలలో రెండు వేల ఇరవై ఐదు మనందరికీ తెలుసు, ప్రవీణ్ పగడాల గారు వారు దైవజనునిగా ఎంతో పేరు సంపాదించినటువంటి మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి దైవజనులు. వారి మరణం ఆ రాత్రి జరిగింది. మంగళవారం అంటే ఇరవై ఐదో తారీఖున అందరికీ తెలిసింది. అది యాక్సిడెంట్గా అనుకున్నారు చాలామంది. ఆ స్పాట్ చూసిన తర్వాత ఇది యాక్సిడెంట్ కాదేమో, హత్యేమో అని అనుకున్నారు అనేక మంది. మేము కూడా వెళ్ళాం, మేము కూడా చూసాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా చూసిన తర్వాత మనసు కకావికలం అయిపోయినటువంటి పరిస్థితి. అయితే దీని విషయం, ఈ కేసు విషయం ఇంకా కొలిక్కి రాకుండగానే సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్ మీడియాలో కావచ్చు, ప్రింట్ మీడియాలో కావచ్చు, రకరకాల వార్తలు, వదంతులు, అబద్ధాలు, అసత్యాలు అనేవి చక్కర్లు కొడతా ఉన్నాయి. ఏది నమ్మాలో, ఏది నమ్మకూడదో, ఏది నిజమో, ఏది అబద్ధమో అనేది ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. అయితే ఈ మరణం వెనకాల క్రైస్తవులందరికీ చాలా అనుమానాలు ఉన్నాయి. మొదటి నుండి కూడా అందరూ వ్యక్తపరుస్తూనే ఉన్నారు. అయితే కడపలో ఉండేటటువంటి జాన్ పాల్ గారు, ఆయన కూడా చాలామందికి తెలుసు. ఆయన కూడా సికింద్రాబాద్ వెళ్ళి ప్రవీణ్ పగడాల గారి యొక్క భౌతిక దేహాన్ని చూడడానికి ఆ కార్యక్రమంలో మరి ఆయన కూడా పాల్గొని టీవీ ఛానల్లో కూడా ఆయన మాట్లాడారు. అయితే ఆయన నిన్న ఒక భయంకరమైన స్టేట్మెంట్ చేశాడు. ఏమనంటే, నేను చెప్పేటటువంటి మాట అనేక మందికి జీర్ణించుకోలేరు, నన్ను చాలామంది తిట్టుకుంటారు, అలాగా ఇలాగని. అసలు ఆయన మీద వీడియో చేయాల్సినటువంటి పని మాకైతే అసలు లేదు. ఆయన క్రైస్తవుడు కనుక అందరూ చెప్తున్నట్టుగా గుడ్డిగా నమ్మకుండగా ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించి, పరిశోధించి, ప్రశ్నించి సత్యాన్ని మాత్రమే మాట్లాడతాడు జాన్ పాల్ గారు అని ఆయన మీద ఎంతో అభిమానం ఉండేది. ఎప్పుడైతే నిన్న ఆయన వీడియో చూసిన తర్వాత అభిమానం కాస్త పోయింది. ఎందుకు ఎందుకు అంటే ఆయన చాలా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయంలో వ్యక్తిత్వ హననం చేశాడు. ఆయన చాలా దౌర్భాగ్యకరమైనది. ఒకవేళ ఆయనకి ఏమన్నా న్యూస్ మీడియా వాళ్ళు తెలియజేశారా, పోలీసు వాళ్ళు ఎవరన్నా తెలియజేశారా, అది యాక్సిడెంట్ అని ఆయన ఎలాగా నూటికి నూరు పాళ్ళు కన్ఫర్మ్ చేయగలుగుతున్నారు? అక్కడ ఎన్నో అనుమానాలు ఉన్నాయి. అవి పోలీసులు నివృత్తి చేస్తారు, సాక్ష్యాధారాలన్నీ వాళ్ళు పరిశీలిస్తూ ఉన్నారు, వాళ్ళు అవన్నీ కూడా డిక్లరేషన్ చేస్తారు, చూపిస్తారు. మరి మీరు యాక్సిడెంట్ అని ఎలా కన్ఫర్మ్ చేశారు?
యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేయటమే కాదు ఇక్కడ, పోన్లే యాక్సిడెంట్ అన్నారంటే ఆయనకు అలా అనిపించిందేమో అనుకోవచ్చు. పచ్చి తాగుబోతని న్యూస్ మీడియాలో ఏ ఏ వార్తలైతే కథనాలైతే వస్తున్నాయో అవన్నీ రైట్ అని మీరు వాటికి సపోర్ట్ చేసి మాట్లాడారు. ఏ నేను అలా మాట్లాడకూడదా అనొచ్చేమో మీరు. ఒకవేళ న్యూస్ మీడియా వాళ్ళు చెప్పింది పోలీసులు కూడా ఇదే రైట్ అని కనుక వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తే అప్పుడు మీరు చెప్పొచ్చు, నిరభ్యంతరంగా చెప్పొచ్చు. కానీ న్యూస్ మీడియాలో ఉన్నటువంటి వీడియోలు నిజమేనా? ఆ వ్యక్తి ప్రవీణ్ పగడాల గారేనా? ఆయన వేషంలో ఎవరన్నా కనబడుతూ ఉన్నారా అనే ఆలోచన ఎవరికే మీకు రావట్లేదా? జాన్ పాల్ గారు, మీరు గుడ్డిగా ఎలాగ నమ్ముతూ ఉన్నారు? ఎన్నో అనుమానాలు ఉన్నాయి. బైక్ విషయంలో అనుమానం ఉంది, ఆయన వేసుకున్న బట్టల విషయంలో అనుమానం ఉంది, చనిపోయారు యాక్సిడెంట్ జరిగిందన్న స్పాట్ విషయంలో కూడా అనుమానాలు ఉన్నాయి. అక్కడ చాలా ఉన్నాయి గుర్తులు. ఇది యాక్సిడెంట్ కాదేమో అనడానికి అనేకమైన ఆధారాలు ఉన్నాయి. అవన్నీ కూడా పోలీసులు సేకరించారు, కేసు స్టడీ చేస్తూ ఉన్నారు కదా. ఈ లోపలనే అది నూటికి నూరు పాళ్ళు యాక్సిడెంట్ అని మీరెలా చెప్తారు? సరే మీ అభిప్రాయం చెప్పారు అనుకుంటే పచ్చి తాగుబోతుగా మీరు ఎలా చెప్తారు ఆయన? ఏం మీరు ఎప్పుడన్నా పిలిచి మందు పోయించారా ఏంటి ఆయనకి? ఆయన మీరు ఏమన్నా కలిసి తాగారా? బార్లు కూర్చున్నారు వెళ్ళి ఆయన మీరును చెప్పండి పోనీ, ఆయన నేను చాలా బెస్ట్ ఫ్రెండ్స్, మీ ఇద్దరు కలిసి తాగేవాళ్ళం అని చెప్పండి. ఎందుకండి దైవజనులుగా ఉండి ఇలాగా తోటి సేవకుని పరువు తీస్తారు మీరు? ఆయన బ్రతికి లేడు కదా ఇప్పుడు, బ్రతుకున్నప్పుడు చెప్పొచ్చుగా. ఆయన బ్రతికి లేడు కదా, బ్రతికి లేనటువంటి వ్యక్తి మీద ఈ నిందలేంటి? క్రైస్తవేతర సమాజం వాళ్ళు నిందలేస్తారు, వాళ్ళ క్రైస్తవుల మీద ఎంతో ఉంటుంది కోపాలు, వాళ్ళు ఎన్నో మాటలు అంటారు. కానీ మీకేమొచ్చింది అసలు? ఈ విషయంలో మిమ్మల్ని స్పందించమని చెప్పింది ఎవరు? పోనీ స్పందించారు, ఎంతవరకు స్పందించాలి? క్రైస్తవులకి ధైర్యం చెప్పాలి, అల్లర్లకి అవి పాల్పడకుండా ఉండాలని వాళ్ళకి ఏమన్నా నాలుగు మంచి మాటలు చెప్పాలి. మీకు ఎవరైతే ఫోన్లు చేస్తున్నారో వాళ్ళకి ఈ విషయం మీద పోలీసులు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అప్పటి వరకు వెయిట్ చేద్దామని చెప్పాలి. ఏంటి తప్పుడు సమాచారం? ఆ వీడియోలు చూస్తుంటే మీకు అర్థం కావట్లేదా? చిన్న పిల్లలకు కూడా ఈ బండి మీద ఒకలా ఉన్నారు, ఈ బండి మీద ఒకలా ఉన్నారు, ఇద్దరు ఒకటే కాదని అనుమానం వస్తుంది. మీకు ఎందుకు రావట్లేదు అలాగా? మార్ఫింగ్ వీడియోలో మీకు కనబడడం లేదు అవి. ఏంటి ఇంత దారుణంగానా? మళ్ళీ దీన్ని మీరు ఎలా కవర్ చేస్తున్నారు? ఆయన వాక్యం కరెక్ట్గా చెప్పొచ్చు, ఆయన చెప్పినటువంటి అంతా కరెక్టే, సేవకుడుగా ఆయన తన బాధ్యత కరెక్ట్గానే ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కానీ ఆయన కూడా మనిషిగా, మనిషికి బలహీనతలు ఉంటాయిగా. ఒకవేళ ఆ బలహీనత వలన ఆయన తాగడం వలన, తూలిపోవడం వలన, బండి కంట్రోల్ చేయకపోవడం వలన వెళ్ళి పడిపోయి చనిపోయాడని మీరెలా చెప్తారు? కూడా ఉన్నారా?
ఆయన మందు కొనుక్కుంటే దగ్గర ఉన్నారా? మందు పట్టించారా, పోయించారా? మీరు మీరు ఎలా చెప్తారు అసలు ఆయన ఆయన తాగుబోతని? కుటుంబీకులేమో ఆయనకు అలాంటి అలవాట్లు ఏమీ లేవని కుటుంబీకులు చెప్తూ ఉన్నారు కదా, వాళ్ళ సిస్టర్ గారు చెప్పారు కదా. ఎందుకండి సేవకుడు అయ్యిండి అలా అలా మాట్లాడడానికి? పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా పోనీ? పోలీసులు చెప్పారా? డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఆయన ఎప్పుడైనా అరెస్ట్ అయ్యాడా పోనీ? ఆ మీటర్లు ఇదిగో ఇంత వచ్చింది రీడింగ్, ఇంత తాగుతాడు అని ఎవరన్నా మీకు రిపోర్ట్ ఇచ్చారా? పచ్చి తాగుబోతుగా వాళ్ళు చిత్రీకరిస్తే దాన్ని మీరు సపోర్ట్ చేసి మీరు వీడియోలు మాట్లాడడం ఏంటి? ఆయన తాగుతాడా? తాగాడా? తాగే ప్రసంగాలు చెప్పాడు ఆయన. తెలిస్తే తెలియదని, తెలియకపోతే తెలియదట్టుగానే ఉండాలి, తెలిస్తే తెలిసినట్టుగా ఉండాలి. ఎందుకు వచ్చింది అది? అంటే యూట్యూబ్లో హైలైట్ అవ్వాలనుకుంటున్నారా? ఆయన మరణాన్ని ఇలా క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారా? వాడుకోవాలనుకుంటున్నారా ఏంటి? గుండెలు పగిలిపోతున్నాయి, నిద్ర లేకుండా ఏడుస్తున్నారు క్రైస్తవులు ఆయన మరణం విషయంలో. తిండి తినకుండా ఏడుస్తూ ఉన్నారు. సేవకుడు ఎలా అయిపోయాడేంటని, ఏం జరిగిందో తెలియక వాళ్ళందరి మీద నీళ్లు జల్లుతూ వాళ్ళందరి గుండెల మీద మీరు తన్నారు. ఆయన వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలిగిందా ఏంటి? మనిషి కదా, బలహీనతలు ఉంటాయి కాబట్టి ఆ బలహీనత వలన ఆయనకి అది అలవాటేమో, తాగాడు, కంట్రోల్ చేసుకోలేదు, వెళ్ళిపోయాడు, పడిపోయాడు. అంటే హైదరాబాద్ నుండి ఇక్కడ వరకు అన్ని బాటిల్ కొనుక్కుని అంతలాగా తాగి ఎక్కడ అంటే సీసీటీవీ ఫుటేజీలు చూసే కదా మీరు మాట్లాడుతున్నారు. ఎక్కడ కూర్చుని నీళ్ళు కలుపుకున్నాడా, లేకపోతే సోడా కలుపుకున్నాడా, పక్కన ఏమన్నా స్నాక్స్ అన్న తెచ్చుకున్నాడా, ఈ హోటల్ దగ్గర నాగాడా, ఎక్కడ కూర్చుని తాగి తాగిన వీడియో ఎక్కడుంది? కొన్న వీడియో చూపించారు, తాగిన వీడియో అది. పడిపోయిన వీడియో చూపించారు, పడిపోయింది ఆయనే కాదా? హెల్మెట్ తీసాను చూపించారా? ఒక ఫోటో రిలీజ్ చేశారా? ఒక సీసీటీవీలో అయినా ఆయన ఫేస్ కనపడిందా? మొహం కనపడిందా ఎక్కడైనా? గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళలాగా తయారయ్యారయ్యా. విషం కక్కుతూ ఉంటారా? చేతనైతే మంచి చేయండి, లేకపోతే నోరు మూసుకుని ఉండండి. దేవుడు న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడు కదా. ఈ చట్టాల్లో న్యాయం చేస్తామని మా మీద నమ్మకం ఉంచండి అని అడిగారు కదా అధికారులు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తామని చెప్పారు కదా. ఈ లోపల ఎందుకు వచ్చింది మీకు ఆ కంగారు? తప్పు చేస్తున్నారు జాన్ పాల్ గారు, మీ వీడియో డిలీట్ చేయండి.
చాలా తప్పుడు వ్యాఖ్యానం చేశారు మీరు. మీకు ఆ మాత్రం అర్థం కాలేదా? యాక్సిడెంట్ స్పాట్కి వెళ్ళి చూసారా మీరు? ఎందుకండి క్రైస్తవ్యాన్ని మభ్య పెడతారు. తర్వాత ఇదే విషయంలో మహాసేన రాజేష్ గారు ఉన్నారు, సరిపెల్ల రాజేష్ గారు. ఆయనంటే చాలా అభిమానం. క్రైస్తవుల తరపున పోరాడతానని మహాసేనను పెట్టాడు ఆయన. మహాసేన మీడియాను కూడా పెట్టాడు ఆయన. అనేక కార్యక్రమాలు చేశాడు. దళితుల కోసం అన్నాడు, వారి కోసం అనేక కార్యక్రమాలు చేశారు. ఈయన మొట్టమొదటి రోజు నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్ అన్నారు. రెండవ రోజు నేను అలా అనుకున్నానన్నారు. మొదటి రోజు సీసీటీవీ ఫుటేజ్ వచ్చినప్పుడు ఇదిగో పొగొచ్చింది ఇక్కడ, నైట్ పదకొండు నలభై రెండుకి పొగొచ్చింది కాబట్టి ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ అని మరలా చెప్పారు. రెండో రోజుని యాక్సిడెంట్ అని నేను అనుకున్నాను, కాదు కాదు ఇది అక్కడ జరిగినటువంటి విషయాలన్నీ చూస్తే అది యాక్సిడెంట్లాగా అనిపించడం లేదు, ఎవరో హత్య చేశారేమని మళ్ళీ చెప్పారు. తర్వాత మరలా వీడియోలు వచ్చిన తర్వాత మళ్ళీ యాక్సిడెంట్ అంటున్నారు. తర్వాత తాగుబోతు అంటున్నారు. తాగుబోతాడు ఆయన రాజేష్ గారు. మీ ఫ్రెండ్ కదా, మీ ఫ్రెండ్ ఎలాంటోడు మీకు తెలియదండి? మీ ఫ్రెండ్ ఎలాంటోడు మీకు తెలియదా? మీరు రాజమండ్రి వెళ్ళి మీకున్నటువంటి అనుమానాలన్నీ కూడా మీరు ప్రింట్ చేయించి మరి పోలీస్ స్టేషన్లు ఇచ్చారు కదా. ఈ లోపల ఏమైంది మీకు? పోలీసులు తేలుస్తారు కదా అంటున్నారు మీరే. న్యూస్ మీడియాలో న్యూస్ వచ్చింది అంటున్నారు. బైకు బైకు బైక్ అని బైక్ మాట్లాడుతున్నారు. బైక్ మీద ఉన్న వ్యక్తి ఎవరు? ఆ వీడియోలు నిజంగానే ఆయనేనా? మాకు ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ నిజంగా ఆయన యాక్సిడెంట్లో మరణిస్తే అయ్యో ఇంత గొప్ప దైవజనుడు యాక్సిడెంట్లో మరణించాడని బాధపడతాం, ఇప్పటికీ బాధపడుతున్నాం. లేకపోతే అది హత్య అయితే ఎందుకు ఇంత గొప్ప వ్యక్తిని హత్య చేశారు, హతమార్చారని అప్పుడు బాధపడతాం. దీనివల్ల ఎవరికీ ప్రయోజనం చేకూరేది కాదు కదా. కానీ మీరు ఒక వ్యక్తిని, అది కూడా మీ ఫ్రెండ్ అంటున్నారు, మీరు ఫోటోలు కూడా పెట్టారు, న్యాయం పక్షాన్ని పోరాడతానంటారు, న్యాయం ఏ పక్కనుంటే ఆ పక్కనే నేనంటారు, ఎన్నో నినాదాలు చేశారు. కానీ ఎందుకండి మహాసేన రాజేష్ గారు ఎలా మాట్లాడతారు మరలా? అయితే అసలు మిమ్మల్ని ఈ ప్రవీణ్ పగడాల గారి యొక్క డెత్ మిస్టరీని రివీల్ చేయమని ఎవరు చెప్పారు? అసలు మీకు ఎవరు చెప్పారు?
పోలీసులు మీకు ఏదన్నా రైట్ ఇచ్చారా దీని విషయంలో మాట్లాడమని? లేకపోతే స్కిట్ ఆఫీసర్లు ఎవరన్నా మీకు ఈ రైట్ ఇచ్చారా? లేకపోతే ఇంకా పైన ఉన్నటువంటి అధికారులు, రాజకీయ నాయకులు, అధికారులు మీకు ఏమన్నా రైట్ ఇచ్చారా దీని విషయంలో మాట్లాడమని? సరే మాట్లాడారు, మీరు సమాజంలో జరిగే అన్ని విషయాలు, అది ఏ కులమైనా ఏ మతమైనా మాట్లాడతారు, మాట్లాడారు. కానీ ఇంకా ఓ కొలికి రానటువంటి అంశం కదా, మీరు ఎందుకు ఫిక్స్ చేస్తారు తాగేశాడని, తాగుబోతని మీరెలా చెప్తారు? తప్పు కదండి. ఆ మాటలు విన్న తర్వాత తన భార్య పరిస్థితి ఎలా ఉంటుంది, వారికి పుట్టిన బిడ్డల పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ విషయాలన్నీ ప్రపంచమంతా ఇప్పుడు మారుమోగుతూ ఉంటే నీ భర్త ఎలాంటోడని, నీ మీ తండ్రి ఎలాంటోడని పిల్లల్ని బా తన భార్యను వ్యక్తిత్వ హననం చేయరా అందరూ కలిపి? ఇలాంటి పరిస్థితి మన మన కుటుంబాలకు వస్తే ఏంటి? ఆయన పరువు మొత్తం తీసేశారు మీరు వీడియోలు పెట్టి. ఇదిగో ఇక్కడ తాగాడు, ఇక్కడ పడిపోయాడు, ఇక్కడ కొన్నాడు, ఇక్కడ తాగాడు, ఇక్కడ పడిపోయాడు, ఇక్కడ ఇదేనా అంటే ఆయన ప్రయాణం సుమారుగా నాలుగు వందల కిలోమీటర్లు హైదరాబాద్ నుండి రాజమండ్రి రావడానికి ఆయన తాగడానికే వచ్చాడా? మీరు ఎన్నో అనాలిసిస్ చేస్తారు కదా, అందులో ఏం కలుపుకున్నాడు, ఎక్కడ ఆగాడు, ఎక్కడ తాగాడు, ఏ షాప్కి వెళ్ళాడు, మధ్యలో ఏమన్నా భోజనానికి ఆగాడా, టిఫిన్కి ఆగాడా, టీకి ఆగాడా, ఇవేమీ అనాలిసిస్ చేయరా మీరు? ఇంకా ఆయన కేవలం తాగడానికే బయలుదేరాడా? తాగడానికే వచ్చాడు ఇంట్లో నుండి బయటికి? తాగడానికి రాజమండ్రి వరకు వచ్చి రాజమండ్రిలో చనిపోవాలని ఆయన నిర్ణయించుకున్నాడా ఏంటి? అంటే ఆ న్యూస్ మీడియా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఇంక వాళ్ళకి మనకి తేడా ఏం లేదా? క్రైస్తవుల పక్షాన పోరాడతానన్నారు, ఏంటండి మీ స్నేహితుని విషయంలోనే మీరు ఎలా మాట్లాడుతున్నారు రాజేష్ గారు? ఇది మీకు తప్పు అనిపించడం లేదా? మీ మనస్సాక్షి మిమ్మల్ని గద్దించడం లేదా? మిమ్మల్ని ఎవరు నియమించారు? అయితే మీరు కూడా మమ్మల్ని ప్రశ్న చేయొచ్చు, అరే నిన్నెవరు నియమించాడు రా అని. నన్ను ఎవరు నియమించలేదండి, నేను సేవకుణ్ణి. సేవకుణ్ణి కనుక ఆయన ప్రసంగాలు విని ఎన్నో విషయాలు నేర్చుకున్నవాడిని కనుక ఆయన సమాజంలో చైతన్యపరచడానికి అనేకమైన ఉపన్యాసాలు చేసినటువంటి వ్యక్తిగా, తోటి సేవకునిగా స్పందించానంతే. ఇది కూడా అనుమానం, అది హత్య ఏమో అని అనుమానం, లేకపోతే యాక్సిడెంట్ ఏమో అన్న అనుమానం. పోలీసులు నిర్ధారిస్తారు కదా అనుమానం. మీరు అనుమానం కాదు, హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు. మీరు డిక్లరేషన్ చేసేసారు, మీరు కన్ఫర్మ్ చేసేసారు, ఆయన తాగుబోతని నిర్ధారించేశారు. మీరు ఫేక్ వీడియోలు వస్తాయన్న సంగతి మీకు తెలుసు కదండి. చాలాసార్లు మీ మీడియాలో, మహాసేన మీడియాలో మీరు మాట్లాడారు, మార్ఫింగ్లు జరుగుతున్నాయి, వీడియోలు మారుస్తున్నారు, ఆడవాళ్ళ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క ఆ వీడియోలు మార్ఫింగ్ చేశారు, ఫోటోలు మార్ఫింగ్ చేశారు, సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారని మీరు మాట్లాడారు కదా. మీ విషయంలో, మీ ఫ్యామిలీ విషయంలో ఎవరు ఇలా చేశారని మీరు మాట్లాడారు కదా, వారి విషయంలో ఫైట్ చేశారు కదా మీరు. మరి ఈయన విషయంలో మార్ఫింగ్ జరగలేదని మీరు ఎలా నిర్ధారించుకున్నారండి రాజేష్ అన్న? మీరు ఎలా నిర్ధారించుకున్నారు? తప్పు కదా. ఒక క్రైస్తవుడు, ఆ కుటుంబానికి ఆపద కలిగింది ఈ రోజున. నిజం ఏదైనా యాక్సెప్ట్ చేద్దాం, ఇబ్బంది ఏమి లేదు. క్రైస్తవులు ఎదుటివారి మీద పగబట్టి దాడి చేసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయరు, ఎవరు చేయరు. మీరు చూశారు కదా ఆ రోజు రాజమండ్రిలో అన్ని వేల మంది వచ్చినా ఎవరు కూడా ఎవరికి ఎలాంటి హాని తలపెట్టలేదు. మీకు తెలుసు ఆ విషయాలన్నీ. మీరు క్రైస్తవుననే కదా కొనసాగుతూ ఉన్నారు. పోలీసులు ఏదిస్తే అదే, కానీ వాళ్ళు చెప్పాలి, ఇదిగో ఇది ఎలా జరిగింది, ఇలా జరిగింది, ఇదిగో ఇలా జరిగింది, దీని ఆధారాలు ఇవి. కానీ వాళ్ళు మీడియా ముందు పెట్టేస్తే అందరూ కూడా బాధపడతామంతే, ఏడుస్తాం, వాళ్ళ ఫ్యామిలీ కోసం ప్రార్థన చేస్తాం, ఇలాంటి పరిస్థితులు రాకూడదు అని ఏదైనా చట్టాలు చేస్తే బాగుంటుందని అవకాశం ఉంటే అధికారులతో మాట్లాడతాం, చర్చిస్తాం. ఆ విషయం కూడా మీకే చెప్తాం కదా, అన్నా పలానా ఆయనతో మాట్లాడాలి అధికారితో అని ఆ విషయాలు కూడా మీకే చెప్తాం కదా. కానీ మీరేంటండి ఆయన పరువు తీసేస్తున్నారు? ఈ తప్పుని మీకు అనిపించడం లేదా? తోటి దైవజనులుగా మేము స్పందిస్తాం, కానీ మీరు ఎందుకు స్పందించారు? మీ స్పందన ఇదేనా? అన్యాయంగా స్పందిస్తున్నారు, ఇదేంటండి? మీరు పెద్దవారయ్యండి, నలుగురికి మంచి చేసేవారయ్యండి, మీరు ఎలా స్పందించడం చాలా బాధాకరం. ఎవరైనా కనుక ఈ విషయాల్లో స్పందిస్తే వాళ్ళకు నోటీసులు, వాళ్ళకు బెదిరింపు కాల్స్. ఎవరైనా ఈ ఈ విషయాలు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని చంపుతామని డైరెక్ట్గా పోస్టులు పెడుతున్నారు కదా, అవన్నీ మీకు తెలుసు కదా. ఇంకా క్రైస్తవ్యాన్ని ఇంకా తొక్కేయడానికి ఎందుకండి మీ వీడియోలు అనేక మంది వాడుకుని మరలా ఇదిగో మహాసేన రాజేష్ గారే ఇలా చెప్పారు, ఆయనే ఇలా చెప్పారు, ఆయన ఇలా చెప్పారని మరలా మీ వీడియోలు వాడుకుని ఇంకా క్రైస్తవ్యాన్ని ఇంకా నానా అనరాని మాటలు అనేటటువంటి పరిస్థితి ఈరోజు మీరు తీసుకొచ్చారు. ఇది కరెక్ట్ కాదు. పైన దేవుడు ఉన్నాడు, ఆయన అందరి హృదయాంతరంగాలు ఎరిగినటువంటి వాడు. ఏది నిజంగా జరిగిందో, ఏది అబద్ధమో, ఏది కల్పితమో, ఏది అబద్ధ ప్రచారమో, ఎవరెవరు హృదయాల్లో ఏమేమి ఉన్నదో, ఎవరెవరు ఎందుకు ఇలాగ మారిపోయి మాట్లాడుతున్నారో అన్నీ చూసే దేవుడు ఉన్నాడు. దేవుడు న్యాయాధిపతి, దేవుడు తీర్పు తీర్చేవాడు. ఆయన చేతుల్లో పడొద్దు. మీకెంతో రాజకీయ భవిష్యత్తు ఉంది. దేవుడు అవకాశం ఇస్తే మీరు ఎంతగానో ఎదుగుతారు. కానీ ఇలాంటివి మాట్లాడొద్దు. ఆ రోజు మీరు యాక్సిడెంట్ అని మీరు కన్ఫర్మ్గా చెప్పిన తర్వాత అనేక మంది మిమ్మల్ని తిట్టుకున్నారు రాజమండ్రిలో.
అనేక మంది మా పక్షాన పోరాడి ఒక యోధుడు ఉన్నాడని మీ వెనకాల నిలబడ్డారు. కానీ ఈరోజు చాలామంది మీ మీ దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే మీరు సైడ్ ట్రాక్లోనికి వెళ్ళిపోయారు. కనుక జాన్ పాల్ గారికి కానీ లేదా సరిపెల్ల రాజేష్ గారికి, మహాసేన రాజేష్ గారికి కానీ తెలియజేసేది ఒకటే, దయచేసి ఆ ఫేక్ వీడియోలు మీరు నమ్మకండి, ఆ అసత్య ప్రచారాలు మీరు మాట్లాడకండి. వాళ్ళు ఎలాగూ అదే పనిలో ఉన్నారు, క్రైస్తవం మీద బురద జల్లడమే వాళ్ళ పని. కానీ మీరు వాళ్ళు చెప్పిన మాటలు విని మరలా మీరు మీ ఛానల్స్లో ప్రసారం చేసి క్రైస్తవ్యాన్ని దిగజార్చకండి. నమస్కారం అందరికీ.